విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిన ప్రధాని మోదీకి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున ధన్యవాదాలు. ఇదే సమయంలో ఈ ప్రక్రియలో భాగస్వామ్యమైన కేంద్ర మంత్రులు కుమారస్వామికి, నిర్మలా సీతారామన్ కి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గతంలో కూడా స్టీల్ ప్లాంట్ కి ఇదే పరిస్థితి వచ్చినప్పుడు నాడు ప్రధానిగా ఉన్న వాజ్పేయిని ఒప్పించి నాడు విశాఖ స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోగలిగాం. నేడు మరోసారి ఎన్డీఏ ప్రభుత్వంలోనే మళ్లీ విశాఖ స్టీల్ ప్లాంట్ కు ఊపిరి పోసామని చంద్రబాబు తెలిపారు.
విశాఖపట్నం స్టీల్ ఆర్ఐఎన్ఎల్ నిన్న కేబినెట్లో కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇచ్చారు. దీనికి కేంద్రానికి మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా కేంద్రంలో ఉండే స్టీల్ మినిస్టర్ అయితే కుమారస్వామి గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. వారే కాకుండా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టారు. అందరి యొక్క సమిష్టి కృషి వల్ల ఇది ఈరోజు సాధ్యమైంది. దీనికి నేను వ్యక్తిగతంగా ఎన్డీఏ తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇది రాష్ట్రానికి ఒక ఇంపార్టెంట్ పరిశ్రమనే కాకుండా ఒక సెంటిమెంట్. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. దీనిపైన ఉద్యమాలు జరిగాయి, ప్రాణ త్యాగాలు చేశారు. ఒక్క విశాఖపట్నంలో ఉండే నగరవాసులే కాకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆందోళన చేసి ఆ రోజు తెలుగు జాతి సాధించుకున్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ ఇది. అందుకనే ఎప్పుడు కూడా ఈ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవాలని అన్ని విధాల ప్రయత్నం చేస్తూ వస్తున్నాం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇదే మాదిరిగా ఇండస్ట్రీ సిక్ అయింది. ఆ రోజు నేను ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి వాజ్పేయి గారితో మాట్లాడి పదహారు వందల యాభై కోట్ల రూపాయలు ఆ రోజు ఈక్విటీ ఇచ్చి మిగిలినంత లోన్ కూడా తీసుకుని ఎక్స్పాన్షన్ గాని అదే మరి దాన్ని స్ట్రీమ్ లైన్ చేశాం. అక్కడి నుంచి అంటే ఎప్పుడు ఈ యొక్క స్టీల్ ప్లాంట్ కి ఇబ్బంది వచ్చినా ఆదుకునింది ఎన్డీఏ ప్రభుత్వం. ఆ రోజు ఇక్కడుంది ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం, ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం. మళ్ళీ ఇలాంటి అనేక సమయాల్లో ముందుకు వచ్చాం, ముందుకు వచ్చి ఇవన్నీ చేశాం.